హాయ్, హలో, నమస్తే, welcome back to P J E Panna Jewellers exclusive. So ఈ రోజు వచ్చేసి మనం బ్యూటిఫుల్ మెన్ కలెక్షన్ అయితే చూస్తామండి. సో మెన్స్కి ఈ రోజు మనం బ్రేస్లెట్ కలెక్షన్ అయితే చూస్తామండి. సో జనరల్గా మనం చూసేది ఏంటంటే light weight beads necklaces, ear rings అలాంటి కలెక్షన్స్. ఇప్పుడు వచ్చేసాం మనం కొత్త కలెక్షన్తో విత్ మెన్స్ బ్రేస్లెట్ అనమాట. సో మీకు నచ్చిన డిజైన్స్ మీ స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ బ్రేస్లెట్ స్టార్ట్ చేస్తున్నానండి. అండ్ ఇది వచ్చేసి మనకి చైన్ ప్యాటర్న్ అనమాట. సో ఇలాంటి సేమ్ మన దగ్గర చైన్ కూడా ఉంది. And kind of maybe jalebi pattern కూడా అనొచ్చు మనం దీన్ని. అండ్ చాలా బ్యూటిఫుల్ అండ్ కొంచెం తక్కువ వెయిట్లోనే అన్నమాట. సో దీని వెయిట్ వచ్చేసి మనకి ఎయిట్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లోనే అండి. సో జనరల్గా మెన్స్ కలెక్షన్లో బ్రేస్లెట్స్, చైన్స్ అంటే చాలా ఎక్కువ వెయిట్లో ఉంటుంది కదా. ఈసారి వచ్చేసి మనకి లైట్ వెయిట్లో అన్నమాట. సో అండర్ టెన్ గ్రామ్స్లోని ఇంత బ్యూటిఫుల్ బ్రేస్లెట్ అయితే మనకి వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ బ్రేస్లెట్ అండి మెన్స్ కోసమే. అండ్ ఇది వచ్చేసి మనకి డిజైన్ ఏంటంటే ప్లేన్ డిజైన్ అన్నమాట. కానీ దాంట్లో వచ్చేసి మనకి ఇలా కటింగ్ వర్క్ అయితే వచ్చేసింది. బ్యూటిఫుల్ వర్క్ అండి. అండ్ ఎవరైనా డైలీ వేర్కి చూస్తున్నారంటే కూడా మీరు ఈజీలీ వేర్ అయితే చేసుకోవచ్చు అండి. అండ్ దీని వెయిట్ ఒకసారి చూసేద్దాం. సో వెయిట్ వచ్చేసి మనకి థర్టీన్ పాయింట్ టూ గ్రామ్స్లో ఉంటుంది. సో చాలా తక్కువ వెయిట్లోనే బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో స్లిమ్ ప్యాటర్న్లోనే ఇంకొక బ్యూటిఫుల్ బ్రేస్లెట్ అండి. చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ అన్నమాట. డైలీ వేర్కి చాలా బ్యూటిఫుల్గా. And just look at the shine, how beautiful it is కదా. అండ్ దీనికి మీరు ఇలాంటి హుక్స్ కూడా వస్తున్నాయండి. సో చాలా కంఫర్టబుల్ కూడా ఉంటుంది. దీని వెయిట్ వచ్చేసి మనకి టెన్ పాయింట్ ఫోర్ గ్రామ్స్లోనే ఉందండి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇందాక చూసిన డిజైన్స్లో మనకి వచ్చేసింది గోల్డ్ ఫినిష్లో అన్నమాట. అండ్ కొంచెం షైనింగ్గా అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి మ్యాట్ ఫినిష్లో వచ్చేసింది. బ్యూటిఫుల్ డిజైన్ అండి. లైక్ స్టెప్ బై స్టెప్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఉంది దీంట్లో. అలాగే మనకి సీజెడ్ వర్క్ కూడా ఉంది. సో కొంచెం స్టోన్ వర్క్ కూడా ఉంది. సో బ్యూటిఫుల్ లుక్ అయితే ఇచ్చేస్తుంది. గిఫ్టింగ్ పర్పస్కి చాలా బ్యూటిఫుల్ అండి. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి నైన్టీన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లోనే ఉందండి. సో ఎవరికైనా కొంచెం బ్రాడ్ డిజైన్గా కావాలంటే ఇలాంటి బ్యూటిఫుల్ బ్రేస్లెట్స్ చూడండి. కైండ్ ఆఫ్ మనకి వాచ్ ప్యాటర్న్లోనే అన్నమాట. అంటే మిడల్ డైల్ లేదు, కానీ సైడ్ ప్యాటర్న్, చైన్ ప్యాటర్న్ అయితే బ్యూటిఫుల్గా ఉంది. సో ఇలాంటి బ్రేస్లెట్స్ నాకు కూడా చాలా ఇష్టం అండి. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్కి కావాలంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. అండ్ దీని వెయిట్ ఒకసారి చూసేద్దాం. So it's only twenty one point three grams. So ఇంత బ్రాడ్ ఉన్నా కూడా ఓన్లీ ట్వంటీ వన్ గ్రామ్స్ని వెయిట్ వచ్చేస్తుంది మనకి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. And kind of half matte and half glossy ఫినిష్లో అన్నమాట. బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ సీజెడ్ వర్క్ ఉంది దీంట్లో కూడా, గోల్డ్ ఫినిష్ అన్నమాట. అండ్ ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్తో ఉంటుంది, హెచ్వైడి హాల్ మార్క్తో. ఇవన్నీ బ్రేస్లెట్స్ వచ్చేసి మనకి ఎల్లో ఫినిష్లో ఉంది. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి నైన్టీన్ గ్రామ్స్లోనే ఉంది. సో చైన్ ప్యాటర్న్లోనే ఇంకొక బ్యూటిఫుల్ బ్రేస్లెట్ అండి. సో మెన్స్కి కూడా కొంచెం ఇష్టం ఉంటుంది కదా ఇలాంటి బ్రేస్లెట్స్. సో మన దగ్గర ఇలాంటి మెన్స్ కోసం బ్రేస్లెట్ అయితే అవైలబుల్గా ఉంది. సో నాకేం నచ్చిందంటే ఇలాంటి బ్యూటిఫుల్ లాక్ సిస్టమ్ అన్నమాట.
ఇది కొంచెం స్టైలిష్గానే ఉంటుంది అండ్ డైలీ వేర్కి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అది ఈజీగా మీకు రావడం అయితే ఛాన్సెస్ ఉండదు. దీని వెయిట్ వచ్చేసి మనకి నైన్టీన్ పాయింట్ నైన్ గ్రామ్స్లోనే ఉందండి. సో టూ తులాస్లో ఇంత బ్యూటిఫుల్ బ్రేస్లెట్ అయితే మనకి వచ్చేస్తుంది. సో ఇంకొక బ్యూటిఫుల్ బ్రేస్లెట్ అయితే మనకి వచ్చేసింది. బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ కైండ్ ఆఫ్ రెక్టాంగులర్గా షేప్ అయితే ఉంది మనకి దీంట్లో. అండ్ లాకింగ్ సిస్టమ్ కూడా ఉంది. Each like kind of pendant chain type pattern అనమాట. బ్యూటిఫుల్ బ్రేస్లెట్ అండి. అండ్ దీంట్లో కూడా మనకి హాఫ్ గ్లాసీ ఫినిష్ అలాగే హాఫ్ మ్యాట్ ఫినిష్ అయితే ఇచ్చేసారు విత్ సీజెడ్ వర్క్ కూడా. సో మీరు దీంట్లో చూసినా కూడా ఇలాంటి మనకి రింగ్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. సో మీరు ఈజీలీ మీ లెంత్ ప్రకారం అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. అండ్ దీని వెయిట్ ఒకసారి చూసేద్దాం. సో వెయిట్ వచ్చేసి మనకి ఎయిటీన్ పాయింట్ ఫోర్ గ్రామ్స్లోనే ఉందండి. సో ఇందాక చూసిన డిజైన్స్లో మనకి వచ్చేసింది ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్లో ఎల్లో గోల్డ్ ఫినిష్ అన్నమాట. ఇప్పుడు చూసినా వచ్చేసింది మనకి ఎయిటీన్ క్యారెట్ గోల్డ్తో ఇటాలియన్ ఫినిష్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇలా బ్యూటిఫుల్ రోడియం ఫినిష్ ఉంది. అలాగే eighteen carat rose gold design అనమాట. సో టూ టూ డిజైన్స్ అయితే వచ్చేసింది. And this is also kind of chain ప్యాటర్న్లో అనమాట. సో దీని వెయిట్ ఒకసారి చూసేద్దాం మనం. సో దీని వెయిట్ వచ్చేసి మనకి ట్వంటీ పాయింట్ టూ గ్రామ్స్లోనే ఉందండి. సో నెట్ వెయిట్ వచ్చేసి మనకి twenty point two grams. So chain ప్యాటర్న్లోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ మిడిల్లో వచ్చేసి మనకి ఇలా బ్యూటిఫుల్ స్టోన్ వర్క్ అయితే ఉంది. అలాగే సైడ్స్లో వచ్చేసి మనకి ఇలా గ్లాసీ ఫినిష్లో బ్యూటిఫుల్ ప్లెయిన్ వర్క్ అనమాట. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి థర్టీన్ పాయింట్ వన్ సెవెన్ గ్రామ్స్లోనే ఉందండి. అండ్ దీంట్లో మనకి వచ్చేసి again eighteen carat gold with rhodium finish and also rose gold finish. So next one వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ బ్రాడ్ ప్యాటర్న్లో అనమాట. And this is also with rose gold finish, eighteen carat gold and బ్యూటిఫుల్గా ప్లెయిన్ డిజైన్ అనమాట. కానీ సైడ్స్కి వచ్చేసి మనకి బ్యూటిఫుల్ కటింగ్ డిజైన్ వచ్చేసింది. And each small small design పైన మనకి ఇలా సీజెడ్ వర్క్ అయితే ఉంది. సో ఇలాంటి బ్రేస్లెట్స్ మనకి జనరల్గా డైమండ్స్తో ఉంటుంది, కానీ మన దగ్గర వచ్చేసింది విత్ సీజెడ్ వర్క్ అనమాట. So these are all budget friendly. And దీని వెయిట్ ఒకసారి చూసేద్దాం మనం. దీని వెయిట్ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లోనే ఉందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక చైన్ ప్యాటర్న్లోనే. అండ్ దీంట్లో కూడా మనకి ఇలా రోజ్ గోల్డ్ ఫినిష్ ఇచ్చేసి సీజెడ్ వర్క్ అయితే ఉంది. మిడిల్లో వచ్చేసి ఇలా బ్యూటిఫుల్గా సీజెడ్ వర్క్ ఇచ్చేసారు, లాక్ సిస్టమ్ ఉంది. అలాగే మిడిల్లో చూడండి ఇలా బ్యూటిఫుల్ ఎనామల్ వర్క్ అయితే వచ్చేసింది. బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లోనే ఉంది. అండ్ నెక్స్ట్ వన్ చూడండి ఈ బ్యూటిఫుల్ బ్రేస్లెట్తో అండి. అండ్ దీంట్లో వచ్చేసి మనకి సేమ్ ప్యాటర్న్ అనమాట. ఇందాక చూసిన దాంట్లోనే సేమ్ డిజైన్, కానీ సైడ్స్లో చైన్ ప్యాటర్న్ వచ్చేసి మనకి డిఫరెంట్ అనమాట. This is kind of broad design. మిడిల్లో వచ్చేసి అలాగే సేమ్ ఎనామల్ వర్క్తో సీజెడ్ వర్క్స్ అయితే ఉంది. దీని వెయిట్ వచ్చేసి మనకి twenty six point five thirty గ్రామ్స్లోనే ఉందండి. సో ఇంకొక బ్యూటిఫుల్ బ్రేస్లెట్ అండి. అండ్ దీంట్లో కూడా మనకి వచ్చేసింది చైన్ ప్యాటర్న్, సీజెడ్ వర్క్తో పాటు మనకి ప్లెయిన్ డిజైన్ కూడా ఉంది. సో బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ దీని వెయిట్ ఒకసారి చూసేద్దాం మనం. సో దీని వెయిట్ వచ్చేసి మనకి twenty five point one hundred grams అయితే ఉంది. సో ఇంకొక బ్యూటిఫుల్ బ్రేస్లెట్ అండి. అండ్ ఇది కూడా వచ్చేసి మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ చైన్ ప్యాటర్న్లో అన్నమాట.
బ్యూటిఫుల్ డిజైన్ అండి అండ్ లైట్ వెయిట్లోనే అన్నమాట. సో దీని వెయిట్ కూడా ఒకసారి చూసేద్దాం మనం. వెయిట్ వచ్చేసి మనకి twenty four point one sixty grams అయితే ఉందండి. అండ్ ఈ బ్యూటిఫుల్ బ్రేస్లెట్తో ఈ వీడియో అనేది ఎండ్ చేసినండి. సో మీకు నచ్చిన డిజైన్స్ మీ స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ అయితే చేసుకోవచ్చు. So thanks for watching this video. Do like and subscribe to our channel. Thank you.